హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అన్న మా వదినలతో ఎప్పటి నుంచో పెంచలకోనకు పోవాలనుకుంటా ఉన్నాను. ఈరోజైతే ఆ టైం వచ్చేసింది. వెళ్దామన్నాం కదా, వెళ్ళాను నేనైతే. ఇది ఎక్కడి నుంచి వెళ్ళాలంటే మేమైతే గూడూరు నుంచి బయలుదేరాం. రాపూర్కి వెళ్ళేసి డైరెక్ట్గా పెంచలకోనకు బస్సులు ఉన్నాయి. మనం టెంపుల్ దగ్గరే దిగేస్తాము, వెళ్ళొచ్చు మనం. అలాగే నెల్లూరు నుంచి ఎటు నుంచి అయినా రావాలనుకున్న దూర ప్రాంతాలలో నెల్లూరుకి వచ్చి కూడా రాపూర్ రావచ్చు, లేకపోతే నెల్లూరు నుంచి డైరెక్ట్గా పెంచలకోన బస్సులు ఉన్నా కూడా వెళ్ళిపోవచ్చు. దేనికైనా అందుబాటులో రాపూర్లో అయితే బస్సులు ఉంటాయి పెంచలకోనలకి. ఎక్కడి నుంచి మనం వచ్చినా కూడా సరే డిపోకి వచ్చేస్తే వెళ్ళొచ్చు. ఇక్కడ మేము పెంచలకోనకు వచ్చిన తర్వాత వాటర్ ఫాల్స్ ఉందంట, కొండల్లో ఉందంటండి. పెద్ద లోపలికి 2 కిలోమీటర్లు పోవాలి. నేనైతే అక్కడికి వెళ్ళాలని చెప్పి మా అన్న మా వదిన నేను బయలుదేరేసాం కదా. ఇప్పుడు ఇది స్టార్టింగ్ అనమాట. మీకు అంత వివరంగా చెప్తాను. ఎప్పుడైనా సరే మీరు పెంచలకోనకి వెళ్ళాలంటే వెళ్ళిన తర్వాత ఈ వాటర్ ఫాల్స్ తప్పకుండా చూడండి. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మీరైతే మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటారంట. నేను ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇక్కడ ఎలాగుంది ఏంది అనేది మీకు వివరంగా చెప్తాను. మీరు కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్ళండి. మేమైతే ఇప్పుడు బయలుదేరాం. ఇక్కడంటే ఇది ఒక మండపము. అప్పుడు భరతనాట్యం అవంతా వేసేవాళ్ళంట రాజులు ఉండే కాలంలో. ఇప్పుడు కాదు, ఈ కొండలు గుహలంతా ఎప్పటి నుంచో ఉన్నటివి. నేనైతే అక్కడికి ఒకసారి వెళ్ళాను. ఒకసారి వాళ్ళు ఎట్ట అప్పుడు భరతనాట్యం వేస్తున్నారు. ఇప్పుడంతా అక్కడంతా బాగాలేదు, అయినా కూడా అప్పుడు వేస్తున్నారు కదా, నేను కూడా వేద్దామని ఊరికే తోమ్ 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 అని వేసాను. ఊరికే కామెడీకి, నాకేమంత భరతనాట్యం రాదు, వేయాలనిపించింది వేసాను. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసాను నేను. అప్పటికప్పుడే కొంతసేపు వీడియో తీసుకున్న తర్వాత వచ్చేసాను మీకు చూపిద్దామని. ఎప్పుడు వెళ్ళినప్పుడు ఆ మండపాన్ని చూడండి మీరైతే. ఇప్పుడు ఏంటంటే పోతా ఉండాం కదా, మేము పోతా పోతా టిఫిన్ తీసుకున్నామండి తినేదానికి. ఎందుకంటే మేము బయలుదేరిందే ఉదయం 8 గంటలకు బయలుదేరాం. అక్కడ పోతా ఉంటే ఒక యాప చెట్టు కనిపించింది. నేను మా వదిన మా అన్న యాపలు తీసుకొని తొంగుంటా పోయాం. అక్కడ ఒక పూల చెట్టు ఉండిందని ఎర్ర పూలు పూసిండే, భలే అయితే సూపర్గా ఉండింది. ఎట్టయినా కొండల్లో పెరిగే చెట్లు, ఆ వాతావరణం అబ్బబ్బబ్బా చెప్తే కాదండి, చూస్తే మీరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఇటుపక్క ఇటుపక్క అడవి నడుస్తా పోతా ఉండే, నాకైతే అనిపిస్తూ ఉండింది మళ్ళీ మళ్ళీ చూడాలా అని. చూడండి నీళ్ళు ఎంత బాగా వస్తున్నాయో కొండల్లో, ఆ రాళ్ళలో నీళ్ళు వస్తుంటాయి. కనీసం అసలు జారను కూడా జారదండి, అంత బాగుంది. నేనైతే పళ్ళు తోముకున్నాను కదా, అక్కడ బాగా కడిగేసుకున్నాం. పళ్ళు కడిగేసుకుని నేను మా వదిన అందరం కడిగేసుకొని తర్వాత టిఫిన్ చేయాలని డిసైడ్ అయ్యాం. ఆ రాళ్ళల్లో వెళ్తా వెళ్తా తీసుకెళ్ళాం కదా టిఫిన్. మీరు కూడా ఉదయం బయలుదేరితే టిఫిన్ తీసుకోపోండి, మధ్యాహ్నం బయలుదేరితే భోజనం తీసుకోపోండి. ఆ కొండల్లో తింటే బా 10 కోట్లు ఇచ్చినా కూడా మనకు ఆ ఆనందం అది ఇది అనేది రాదండి. చూసారు కదా, నేను మా అన్నయ్య టిఫిన్ చేస్తూ ఉన్నాం. మా వదిన మమ్మల్ని వీడియో తీస్తునింది. మేము తిన్న తర్వాత మా వదిన తినింది. అక్కడైతే మేము ఇడ్లీ, బోండా, వడ, అన్నీ ఆ నీళ్ళకి ఆ కొండల్లో మనం ఎప్పుడు తింటామండి? ఎప్పుడు ఇంట్లల్లో హోటళ్ళల్లో తింటే అసలు ఎంత ఆనందం అనేది ఎక్కడా రాదు. తర్వాత కొండల్లో కనిపిస్తూ ఉండ సన్నగా తెల్లగా అవ్వండి, కొండపై నుంచి వస్తుంటాయంట నీళ్ళు. అవి ఇప్పుడు ఇంకా 1 కిలోమీటర్ ఉంది, 1 కిలోమీటరే వచ్చింది. ఎండని చూస్తే నీళ్ళు కనబడుతున్నాయని వీడియో తీసాము. చూశారు కదా, కిలోమీటర్ పోవాలి. ఇప్పుడు 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత తిన్నాము, బయలుదేరాము. పోతా ఉన్నాం, పోతా ఉంటే వస్తూనే ఉంటాయి. కొండలు కూడా వస్తూ ఉంటాయి. అక్కడ నీళ్ళు ఉండవు కొన్ని దగ్గరలో. మాకు అందరూ ఎదురొస్తున్నారు కదా, అందరూ మునిగేసి అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఎదురొస్తూ ఉండారు. ఒక చిన్న పాప చూడండి గుండేసుకొని ఉంది. ఆ పాప కూడా మునిగేసి మాకు ఎదురొచ్చింది. భలే బాగుండే అక్కడ, భలే ఫుల్గా ఎంజాయ్ చేశాను నేను అని కూడా చెప్పింది ఆ పాప. అటు వెళ్తా ఉన్నింది. పోతా ఉండే మేము పోతా ఉంటే ఈ చెట్లు చూసారా, ఏర్లు చూసారా, అసలుకి వేల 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 సంవత్సరాల క్రితం చెట్లు ఇవి. అసలు మనం చూద్దామన్నా కూడా పెద్ద పెద్ద ఇట్లాంటి కోనల్లో కొండల్లో తప్ప మనం ఎక్కడ చూడలేము. ఎందుకంటే అంత పెద్ద చెట్లు అండి. మనం బుట్ల, మన అమ్మోళ్ళ బుట్ల, మన బామ్మల బుట్ల ఎవ్వరూ బుట్టుండరు. వేల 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 అనంతం అప్పుడు చెట్లు అవి. ఆ ఏర్లు చూసేటప్పటికి నాకు ఆ కొండలకి ఆ నీళ్ళకి చెట్లు ఏర్లకి కొద్దిసేపు కూర్చొని అదంతా ఫుల్గా ఎంజాయ్ చేశాను. నాకు భలే నచ్చింది, సూపర్గా ఉండింది. మళ్ళీ మళ్ళీ పోవాలనిపిస్తుంది. కానీ కొంచెం అడవి కదా, భయం వేసినట్టు అనిపించింది. నాకేం భయం లేదులే, ఎందుకంటే కొంతమంది పోతూ ఉన్నారు, మా వెనక వస్తూ ఉండారు. నేనెందుకు భయపడతానా? ఎవరు మనుషులు ఉంటే మాత్రం నాకు భయం అనిపించదు. పోతా ఉండేము, భలే బాగుండింది. రాళ్ళల్లో కూడా నడవాలంత పెద్ద పెద్ద కొండలు. కొంచెం దూరం నీళ్ళు వస్తాయి కదా, ఇప్పుడు నీళ్ళు కింద పోతుంటాయి, మనం పైన కొండ ఎక్కి రావాలి. రాళ్ళల్లో కొండల్లో అయితే కూడా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మనం తినేదానికి కూడా తీసుకుపోవచ్చు. పోతా ఉంటే ఏమైనా బట్టనాలు కానీ ఏమైనా ఫ్రూట్స్ కానీ ఏమైనా తినచ్చు. తింటా కొండలు చూసుకుంటా అబ్బా వచ్చేసామండి, వాటర్ ఫాల్స్ కాడికి వచ్చేసాము. ఆ నీళ్ళల్లో దిగితే జిల్లుమంటుండేవి, సూపర్గా ఉండేవి. నాకైతే భలే ఆనందం వేసింది. మా వదిన రాలేకపోయింది, మా అన్నయ్య రా రా అని లాక్కొని పోయాడు. సూపర్గా ఎంజాయ్ చేసాం. పైనుంచి అబ్బా నీళ్ళ శబ్దం కాదండి, దొబ్బ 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 అని. పిల్లలైతే అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడే కొంతమంది గట్టెక్కారు, మేము దిగాము. ఇప్పుడు అందరూ మళ్ళీ అందరూ వచ్చేస్తారు ఇప్పుడు మా దగ్గరికి కూడా. ఫుల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు. అబ్బా పైనుంచి నీళ్ళు, నేను మాత్రం సినిమాలో చూడటమేనండి ఆ విధంగా వాటర్ ఫాల్స్. బాహుబలి సినిమాలో కూడా పైనుంచి వస్తుంటల్లా అట్టగా ఉన్నాయి. నేనైతే సినిమాలో చూడటమే కానీ బయట ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలని చూస్తూ ఉండాను. మీరు కూడా మీ పిల్లలతో ఎప్పుడైనా సండే కానీ ఎప్పుడైనా వెళ్ళాలంటే, సమ్మర్లో కానీ వెళ్ళాలంటే ఈ లొకేషన్కి వెళ్ళండి. పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి లొకేషన్ మీరు ఎప్పుడు చూసుండ్రండి. నాకు మాత్రం భలే నచ్చింది ఫుల్గా. అమ్మ చూడు ఎంత పై నుంచి వస్తున్నాయి నీళ్ళు, మనకైతే ఎంత దూరం చూస్తామో అంత దూరం నుంచి వస్తుంటాయి. భలే బాగుందండి, full and enjoy.
Thanks for watching. Please subscribe, like. Thank you.